ఆ నియోజకవర్గానికి సంబంధించిన రాజకీయాలు మహా హాట్గా మారుతున్నాయి. ఎన్నికలకు రోజులు సమీపిస్తున్న కొద్దీ మరింత హీట్ పుట్టిస్తున్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థులను ఇరు పార్టీలు ఖరారు చేయగా ఆ ఇద్దరికి కూడా తిరుగుబాట్లు తలనొప్పిగా మారాయి. అధిష్టానం అనుగ్రహించిన కార్యకర్తలు కలిసి రాకపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచక దిక్కులు చూస్తున్నారు అభ్యర్థులు. ఇరు పార్టీలోనూ ఒకే రకమైన పరిస్థితులు ఉండడంతో రాజకీయం భలే రంజుగా మారింది. విశాఖ పార్లమెంట్ పరిధిలోని కీలక నియోజకవర్గం ఎస్కోట. అరకు ఏజెన్సీకి ముఖద్వారమైన ఎస్కోట రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. ఒకవైపు ఏజెన్సీ, మరోవైపు కొత్త వలస పారిశ్రామిక ప్రాంతం, ఇంకోవైపు పచ్చడి పొలాలతో ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంది ఎస్కోట నియోజకవర్గం. కానీ ఇక్కడ రాజకీయమే మండుతున్న అగ్నిగుండాన్ని తలపిస్తుంది. అధికార ప్రతిపక్ష పార్టీలు రెండిటిలోనూ గ్రూప్ వార్ పతాక స్థాయిలో ఉండడంతో ఎమ్మెల్యే అభ్యర్థులు తలలు బాదుకుంటున్నారు. మరీ ముఖ్యంగా అధికార వైసీపీలో మంత్రి బొత్సకు ఎస్కోట పొలిటికల్ గేమ్ చికాకు పెడుతోందంటున్నారు. మంత్రి సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ ఎంపీగా పోటీ చేస్తుండడం వల్ల ఎస్కోట నియోజకవర్గాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మంత్రి. ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. ఆ పార్టీ ఆవిర్భావం తర్వాత కేవలం రెండు సార్లు మాత్రమే ఆ పార్టీ ఈ నియోజకవర్గంలో ఓడిపోయింది. మిగిలిన అన్ని సార్లు పసుపు జెండా రెపరెపలాడేది. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఉత్తరావిల్లి ఎస్కోట కలిపి ఒకే నియోజకవర్గంగా ఏర్పాటైంది. దీంతో ఉత్తరావిల్లి నియోజకవర్గంలో ఏకఛత్రాధిపత్యం చెలాయించిన కోళ్ల ఫ్యామిలీ ఎస్కోటపై ఫోకస్ పెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉత్తరావిల్లి నియోజకవర్గంలో అపజయమే లేకుండా వంద శాతం సక్సెస్ రేట్తో దూకుడు చూపించిన కోళ్ల ఫ్యామిలీకి గత ఎన్నికల్లో కళ్ళం వేసింది వైసీపీ. ఈ నియోజకవర్గంపై మంత్రి బొత్స, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు ప్రత్యేకంగా ఫోకస్ చేయడంతో గత ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారికి ఓటమి రుచి చూపించారు. మాజీ ఎమ్మెల్యే Kolla Lalitha Kumari ఎస్కోట నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవగా, ఆమె తాత మాజీ మంత్రి కోళ్ల అప్పలనాయుడు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టించాడు. కోళ్ల అప్పలనాయుడు రాజకీయ వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన లలిత కుమారి కూడా నియోజకవర్గంలో తనకు తిరుగులేని విధంగా రాజకీయం చేశారు. అయితే అనూహ్యంగా గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆమెకు ఇంటి పోరు ఎక్కువైంది. కోళ్ల కుటుంబం ఆధిపత్యాన్ని తట్టుకోలేని కొందరు నేతలు ఎన్ఆర్ఐ గొంపకృష్ణను రాజకీయంగా ప్రోత్సహించడంతో టీడీపీలో ప్రత్యేక గ్రూప్ తయారైంది. మొదట్లో ఈ గ్రూప్ను లైట్గా తీసుకున్న లలిత కుమారి చివరికి తన సీటుకే ఎసరు తెచ్చే పరిస్థితిని తెచ్చుకున్నారు. చివరికి ఎలాగోలా టికెట్ దక్కించుకున్నా ఇప్పుడు రెండో గ్రూప్ నుంచి సహాయ నిరాకరణ ఎదుర్కొంటున్నారు. నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసిన టీడీపీ ప్రస్తుతం అంతర్గత కుమ్ములాటలతో టెన్షన్ పడుతుండగా అధికార వైసీపీని అదే రకమైన సమస్య వెంటాడుతోంది. దీంతో ఎస్కోటలో రెండు పార్టీల పరిస్థితి సేమ్ టు సేమ్గా తయారైంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకే మరోసారి టికెట్ ఇచ్చింది అధికార పార్టీ.
గజపతి నగరం నియోజకవర్గానికి చెందిన కడుబండిని గత ఎన్నికల సమయంలో అనూహ్యంగా ఎస్కోటలో పోటీకి పెట్టింది వైసీపీ. ఈ నియోజకవర్గంలోని ప్రత్యేక పరిస్థితుల వల్ల గజపతి నగరం నుంచి కడుబండిని తీసుకొచ్చి సోషల్ ఇంజనీరింగ్తో ఎస్కోటలో విక్టరీ కొట్టింది వైసీపీ. ఇప్పుడు కూడా అదే వ్యూహం అనుసరిస్తోంది. అయితే గత ఎన్నికల్లోనే కడుబండి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించిన ఎస్కోట స్థానిక నాయకులు అప్పటి నుంచి ఆయనతో విభేదిస్తూనే ఉన్నారు. ఐదేళ్లుగా పార్టీలో అంతర్గత పోరును తట్టుకుంటూనే తన పని తాను చేసుకొని పోయిన ఎమ్మెల్యే వచ్చే ఎన్నికల్లోనూ విజయంపై ధీమాగానే కనిపిస్తున్నారు. అయితే నియోజకవర్గంలో బలమైన నేత ఎమ్మెల్సీ రఘురాజు వైఖరే వైసీపీని టెన్షన్ పెడుతుంది. ఎమ్మెల్యేతో విభేదిస్తున్న ఎమ్మెల్సీ రఘురాజు ఇటీవల తన సతీమణి ఎస్కోట వైఎస్ ఎంపీపీ సుధారాణితో పాటు తన ముఖ్య అనుచరులను టీడీపీలోకి పంపారు. కానీ ఆయన మాత్రం ఇంకా వైసీపీలోనే కొనసాగుతున్నారు. దీంతో రఘురాజు వైఖరి అర్థం కాక వచ్చే ఎన్నికల్లో ఆయన సహకారంపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు. మంత్రి బొత్స కూడా రఘురాజు వైఖరిపై ఆగ్రహంతో ఉన్నట్లు చెప్తున్నారు. విశాఖ ఎంపీగా మంత్రి సతీమణి ఝాన్సీ లక్ష్మి పోటీ చేస్తుండడం వల్ల ఎస్కోట గ్రూప్ పాలిటిక్స్ ఎంపీ ఎన్నికపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో మంత్రి సీరియస్గా ఉంటున్నారంటున్నారు. మరోవైపు నియోజకవర్గంపై పట్టు ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు కూడా కొంతకాలంగా ఎస్కోట పాలిటిక్స్ కి దూరంగా ఉండడం వైసీపీ విజయావకాశాలపై ప్రభావం చూపుతుందనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి రెండు పార్టీలోనూ అంతర్గత కుమ్ములాటలు ఎమ్మెల్యే అభ్యర్థులకు నిద్ర లేకుండా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సంప్రదాయ ఓటు బ్యాంక్ ఉందని టీడీపీ, గత ఐదేళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాలే అండగా వైసీపీ ప్రచారంలో దూకుడు చూపుతున్నాయి. మరోవైపు ఇద్దరు అభ్యర్థులకు రెబెల్స్ రెడ్ సిగ్నల్స్ చూపిస్తుండడమే హీట్ పుట్టిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఎస్కోటలో గెలుపు అవకాశాలను అంచనా వేయడం సంక్లిష్టంగా మారుతోంది.